హాయ్ అందరికీ. కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఆలస్యం లేకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? కానీ రూపాయి అనవసరంగా గార్డుకిచ్చినందులకు మాత్రము చాలా విచారంగా ఉంది. ఏమి అంటే పైకి మరోలా కనబడ్డా నేను బహు జాగ్రత్త మనిషినని అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టడం నాకిష్టం లేదు. అలా అని సమయం వచ్చినప్పుడు వెనక్కి తీసుకునేవాణ్ణి కాను. కానీ మంచో చెడో కొంచెం దూరాలోచన కలవాణ్ణి గనుక ఒకటే పద్ధతి పెట్టుకున్నాను. ఒకటి వేసి పది లాగాలనే పద్ధతిలో వాణ్ణి. అందుకనే వాడేమనుకున్నా నేను వట్టి వెర్రివాణ్ణనుకున్నా గార్డుకు ఒక రూపాయి ఇచ్చాను. రూపాయి పోయినా దూరపు ప్రయాణం గనుక ఇరుకు లేకుండా సౌకర్యంగా నలుగురెక్కే పెట్టెలో నేను ఒక్కణ్ణే కూర్చోవచ్చు గదా అని అనుకున్నాను. కానీ నా జన్మలో ఈసారి మటుకు మోసపడ్డాను. ఆ ఇదివరకెప్పుడూ ఇటువంటి దొంగని చూడలేదు. ఇప్పుడు పెట్టెలో ఇంకొకరెక్కారనే విచారము లేదు. నాకు పట్టుకున్నదేమిటంటే నిష్కారణంగా వాడు నన్నెందుకు ద్రోహము చేయాలి? కావాలంటే దేహీ అని చేయి జాస్తే లేదంటానా? నేనంత కష్టసుఖాలెరుగనివాణ్ణా? కాదే. మానవ స్వభావంలో ఎంత దుర్మార్గముంది! అందులోనూ వీడు దొర కూడాను. అంత మోసగాళ్ళు గనుకే వీళ్ళింతటి రాజ్యాన్ని సంపాదించగలిగారు. లేకపోతే వీళ్ళబ్బ తరమా? తాత తరమా? అందుకనే గొప్ప గొప్ప వాళ్ళంతా బోడె నారాయణరావు ప్రభువులు వీళ్ళను దేశములోంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నారు. పోనీ మనబోటి వాళ్ళే వీళ్ళు కూడాను. నా పెట్టెలో ఎక్కినందువల్ల నాకు నష్టమేమీ లేదు. గార్డుకు ఇచ్చిన రూపాయి తప్ప. అయినా ఎక్కిన వాళ్ళు ఏ తెలుగోళ్ళో అయితే కాస్త మాటామంతీ అడగడానికి, కష్టసుఖాలు చెప్పుకోవడానికి వీలుగా ఉండేది. అదేదీ లేకుండా కలలోకి వచ్చే రూపూ, గ్రామసింహాలు వాదించుకున్నట్లు సంభాషణ వీళ్ళూను. ఈ అరవాళ్ళు వచ్చారేమో? ఈ అరవాళ్ళు వచ్చారేమా అని మట్టుకు మహా కష్టంగా ఉంది నాకు. చెప్పొద్దు మరీ. ఇంతట్లోకే రైలు బయలుదేరడానికి గార్డు వీల వేశాడు. ఈ వచ్చిన నలుగురైదుగురిలోనూ ఆఖరు వచ్చినాయన ఒక్కడే లోపలికి వచ్చాడు. తక్కిన వాళ్ళంతా ఊరికే ఈయన్ని సాగనంపడానికి వచ్చినట్టు తోస్తుంది. ఒక్కడే అయినప్పుడు ఆయనలో ఆయన మాట్లాడుకోలేడు కదా. మాట్లాడితే నాతో మాట్లాడాలి. లేకపోతే మాట్లాడకుండా ఊరుకోవాలి. ఎందుచేత ఎలాగైనా పర్వాలేదనుకున్నాను. రైలు బయలుదేరింది. చాలా దూరం వరకు చిన్న చిన్న స్టేషన్లు దగ్గర దగ్గర్లో చాలా ఉన్నాయి. అక్కడక్కడా రైలు ఆగలేదు. రైలలా ఆగనప్పుడు మధ్యనిన్ని స్టేషన్లెందుకు కట్టారా అనుకున్నాను. పెట్టెలో కూర్చున్న ఆయన్నడుగుదామనుకుని ఇదివరకే పల్లెటూరు దద్దమ్మన్నాడు. ఈ ప్రశ్న వేస్తే ఇంకా ఏమంటాడో అనుకుని ఊరుకున్నాను. కానీ చెన్నపట్నము పొలిమేరెక్కడో మటుకు చెప్పండని కోరాను. ఈ చిన్న చిన్న స్టేషన్లన్నీ చెన్నపట్నంలో చేరినవేనని చెప్పాడు. ఇంగ్లాండు కంటే కూడా చెన్నపట్నమే తప్పకుండా పెద్దదనుకున్నాను. ఈ ఊళ్ళో బంధువులు, స్నేహితులు ఒకళ్ళనొకళ్ళు చూసుకోవాలంటే పొరుగూరు ప్రయాణం లాగే ఉంటుంది కదా అనిపించింది. ఊరికి ఒక చివర ఉద్యోగస్తులు, రెండవ చివర ఆఫీసు ఉంటే అక్కడికి వెళ్ళడమెలాగు అనుకున్నాను. పోనీ అన్ని స్టేషన్లూ ఉన్నాయి కదా అని రైలు ఆగదు. ట్రాము కార్లయినా ఊరంతా ఉన్నట్టు కనిపించదు.
ఇంక వీళ్ళు ఏ ఎద్దుబండో, జట్కా బండో ఎక్కితే ఆఫీసుకు వెళ్ళడమెప్పుడు? అక్కడ పనిచేయడమెప్పుడు? మళ్ళీ ఇంటికి రావడమెప్పుడు? రాకపోకలకే వీళ్ళ జీతములోనూ, జీతములోనూ సగం సరిపోతుంది ఎలాగనుకున్నాను. పోనీ పనీపాటల సంగతి అలాగుండగా ఇందులో పెద్ద ఉద్యోగస్తులు, చిన్న ఉద్యోగస్తులు కూడా ఉంటారాయెను. నెలకు ఏ 15 రూపాయలో సంపాదించుకునే గుమాస్తా బ్రతకడమెలాగు? ఇంత దూరము వాడు రోజూ రెండుసార్లు నడుస్తాడా? బండెక్కుతాడా? బండెక్కినట్టయితే వాడు నెలరోజులు కష్టపడి చెమటోడ్చి సంపాదించింది ఒక్కరోజు బండికే సరిపోతుందే. పొద్దున నా దగ్గరి బండివాడు మైలుకి రూపాయి చప్పున గూబలు వాడేసి పుచ్చుకున్నాడే. ఇంక వీళ్ళు తెచ్చింది కాస్తా బండికే పెడితే పెళ్ళాలకీ, పిల్లలకీ ఏం మిగులుతుందనుకున్నాను. కావడము వీళ్ళు తినడము పులుసూ చారు మెతుకులే అయినా దానికి కూడా కొంత కావాలి కదా! ఎంతసేపు ఆలోచించినా నాకు ఉపాయము తోచలేదు. నేనైతే సూక్ష్మబుద్ధి కలవాణ్ణి కాని ఈ సమస్య మాత్రం విడగొట్టలేకపోయాను. ఏమీ తోచక నాతోటి ప్రయాణం చేస్తున్న పెద్దమనిషెవరో ఒకసారి చూద్దామనుకుని అదివరకు చూస్తున్నవాణ్ణి లోపలికి తిరిగి చూశాను. ఆయన నాకేసి అదివరకే నిదానంగా చూస్తున్నాడు. మా ఇద్దరి కండ్లూ కలుసుకున్నాయి. మీదే ఊరండీ? అని అడిగాడాయన. నరసాపురం అన్నాను. మా ఊరు నరసాపురం కాకపోయినా మొగలితుర్రు అని చెబితే ఆయనకు తెలియకపోతుంది. మళ్ళీ అదెక్కడని అడగడమూ, నేను చెప్పడమూ ఇదంతా ఎందుకని నరసాపురం అంటే చులాగ్గా తెలుస్తుందని ఇలా చెప్పాను. మీరెందాకా వెళ్తున్నారన్నాడు ఏవో సామాన్యంగా తరచూ వెడుతూనే ఉంటాననే భావము కలిగేటట్టు. అక్కడికే కొలంబో దాకా వెడుతూ ఉన్నానన్నాను. అలాగా? నాకేసి నిదానంగా చూసి కొంపదీసి ఇంగ్లాండు వెళ్ళడము లేదు గదా? వాలకం చూస్తే అలా కనిపించదు కాని అంతకంటే కొలంబో వెళ్ళవలసిన పని ఏమీ కనిపించదు అన్నాడు. అలాగా అండీ? నా వాలకం ఎందుచేతన అలా కనిపించడం లేదు? అందులో తమరేమి లోటు కనిపెట్టారన్నాను. అబ్బాయీ! మీ తెలుగుదేశంలో చిన్న కథ ఉంది. ఒక శాస్త్రులుగారు ఊరికి వెడుతున్నారట. ఆయన్ను చూసి ఒక తుంటరి కుర్రవాడు ఏమండోయ్ తిమ్మన్నగారూ! ఎందాక దయచేస్తున్నారు? అన్నాడట. నాయనా! నీవెవ్వరో జ్ఞాపకము రాకుండా ఉంది. నన్నెక్కడ ఎరుగుదువు? నా పేరెవరు చెప్పారు? అని అడిగాడట ఆయన. అడుగుతే వాడు నవ్వుతూ అయ్యా! నేనిదివరకెప్పుడూ తమరి దర్శనము చేయలేదు. అయినా తమరి ముఖము చూస్తే తమ పేరు తిమ్మన్నగారే అయి ఉంటుందని ఊహించాను. నా ఊహ నిజమైందని చక్కాపోయాడట. అలాగ్గా నువ్వు వేరే అడగాలా నాయనా? సరే దానికేం లెండి. అసలేమి కనిపెట్టారేమిటి? అన్నాను.
చెప్పనా? నిజము చెబితే నువ్వు ఏమన్నా అనుకుంటావేమో అన్నాడు. ఫరవాలేదు చెప్పండి అన్నాను. నీ పెట్టె చూస్తే పల్లెటూరనీ, ఎప్పుడూ దూరపు ప్రయాణం చేసి ఎరుగవనీ తెలుస్తున్నది. నేను పెట్టెలోకి వస్తుంటే రావద్దనడం చూసి నీవు ఎప్పుడూ రైలు ప్రయాణం చేయలేదనీ, ఒకవేళ చేసినా ఎప్పుడూ సెకండ్ క్లాసులో ఎక్కలేదనీ, ఎప్పుడూ పెద్ద మనుషులతో సంచరించలేదనీ తెలిసింది. అందుచేత ఇంత పల్లెటూరి వాడవు నిజంగా ఇంగ్లాండు వెళుతున్నావేమో అనుకున్నాను. లేకపోతే నువ్వు కొలంబో వెళ్ళడానికి తగిన కారణమేమీ కనిపించదు. ఆ పైన నాటుకోడిపెట్ట తలలా ఉన్న నీ తలకాయ చూస్తే నీకు క్రాఫింగ్ అలవాటు లేదనీ, జుట్టు ఉండేదనీ, అది ఇవ్వాళే తీసివేయించావనీ తెలుస్తోంది. కొలంబో దాకానే ప్రయాణమయ్యేటట్లయితే జుట్టు తీసివేయవలసిన అవసరం లేదు. అందుచేత ఇంక పైకి వెళుతున్నావని రూఢి చేశాను. ఇంట్లో కూడా చెప్పకుండా వెళుతున్నావని నా అనుమానము. లేకపోతే బొంబాయి వెళ్ళకుండా కొలంబో ఎందుకు వెళుతున్నావు? కొలంబో ఎందుకు వెళతావు? ఏమంటావు? నేను చెప్పింది నిజమా? అబద్ధమా? ఉన్నమాట చెప్పు. మీ వాళ్ళతో చెప్పనులే అన్నాడు. ఆయన మాటలొక్కొక్కటీ వింటుంటే నా పై ప్రాణాలు పైనే ఎగిరిపోయినాయి. ప్రపంచంలో ఇంతమందిని చూశాను. కానీ ఇలాంటి వాడిని మట్టుకు ఎప్పుడూ చూడలేదు. ఈయన అరవాడైనా అఖండుడిలా ఉన్నాడు. తెలుగు కూడా బానే మాట్లాడాడు. ఒకవేళ తెలుగుదేశంలో ఉన్నాడేమో కొంతకాలము. లేకపోతే సెకండు క్లాసులో ప్రయాణం చేయదగిన డబ్బెక్కడిది అరవాళ్లకు, తెలుగుదేశములో సంపాదించకపోతేను అనుకున్నాను. ఏమైతేనేమి అఖండమైన తెలివితేటలు. మన గుట్టంతా తెరిచిన పుస్తకంలో చదివినట్టు నిమిషములో కనిపెట్టేశాడు. ఈయనవల్ల ఏమీ ప్రమాదము రాదు కదా అనుకుని, అయినా ఈయనెవరో, ఈయన సంగతులేమిటో, సందర్భమేమిటో అడిగి తెలుసుకుందాము, ఎలాగైనా ఈయనతోటి కొంత స్నేహముగా ఉంటే నయమనుకున్నాను. లేకపోతే ఇంటికి కోపం చేత ఉత్తరం రాస్తే చిక్కు.